నెల్లూరు నగరంలోని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానమునందు అంగరంగ వైభవంగా 51వ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ కార్యక్రమాన్ని సెప్టెంబర్ 22 తారీఖు నుండి అక్టోబర్ 2 తారీఖు వరకు ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలియజేస్తూ విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హాజరయ్యారు. అమ్మవారి ఉత్సవాలు ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరము కూడా ఎంతో వైభవంగా నిర్వహించాలని తెలియజేస్తూ అన్ని శాఖల వారికి సూచనలను ఇస్తూ విజయవంతంగా కొనసాగించాలి అని తెలిపారు. దేవస్థాన అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న ఆనం రామ్ నారాయణరెడ్డి, పొంగూరు నారాయణ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రతి ఒక్కరికి పేరుపేరునా ప్రత్యేక కృతజ్ఞతలు దేవస్థానం కార్యనిర్వహణ అధికారి కోవూరు జనార్దన్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు గిరిధర్ రెడ్డి, డీఎస్పీ సింధుప్రియ, ఆర్డీఓ అనూష చెక్క అమూల్య, దేవస్థానం కమిటీ సభ్యులు, కార్యనిర్వాహక అధికారి జనార్దన్ రెడ్డి, అర్చకులు, దేవస్థానం సిబ్బంది తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
అండ్ ఇది విఐపి టైమింగ్స్ మీరు స్పెసిఫై చేసి దాన్ని బట్టి మేము ఆ టైంలో ఫోర్స్ని ఎక్కడ పెట్టుకోవాలనేది మేము దాన్ని బట్టి డిస్కస్ చేస్తాం. ఈ ఇయర్ అన్ని చాలా బాగా చేసుకున్నాం స్టార్టింగ్ నుంచి ప్రతి ఒక్కటి. ఇది కూడా అట్లా అయిపోతే
తర్వాత ఈ యొక్క దేవస్థానాల్లో, ఆధ్యాత్మిక కేంద్రాల్లో ఆధిపత్య ధోరణి సాగనివ్వరు. అధికారం లేని ఎమ్మెల్యేగానే ఇదే రాజరాజేశ్వరి దేవస్థానం వద్ద రాజకీయ ఫ్లెక్సీలకి నిషేధం పలికి రూరల్ నియోజకవర్గంలో దేవస్థానాల, దర్గాల, మసీదుల, చర్చిల, ఆ యొక్క ప్రార్థనా మందిరాల్లో రాజకీయ ఫ్లెక్సీలకి స్వస్తి పలికిన చరిత్ర మీ అందరూ కూడా తెలుసు. అది ఈ సంవత్సరం కూడా అమలవుతుంది. కాబట్టి ఎక్కడ కూడా ట్రస్ట్ బోర్డు సభ్యులందరూ కూడా ఒక రాజకీయాల్లో ఒక ఎమ్మెల్యే పదవి, కార్పొరేటర్ కావాలంటే చాలా సులభం నా దృష్టిలో. కానీ దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యుడు కావాలంటే ఆ యొక్క దేవుడి అనుగ్రహం అనేది ఎక్కడ కూడా సాధ్యం కాదని, ఆ దేవుడి ఆశీస్సులు ఉంటేనే సాధ్యమవుతాయి. కాబట్టి ఆ దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యులుగా మీరు మెరుగైన సేవలు అందించండి. ఎక్కడా కూడా ఆధిపత్య ధోరణి వద్దు. విఐపీలకి ఒక టైం పెడుతున్నాం, ఆ టైంలో మాత్రమే విఐపీని అనుమతించండి. అదేవిధంగా డోనర్స్ ఉంటారు, ఏ దేవస్థానం అయినా అభివృద్ధి చెందాలంటే భక్తుల విశ్వాసంతో పాటు డోనర్స్ బాధ్యత ఎంతో ఉంది. ఈ యొక్క రాజరాజేశ్వర దేవస్థానానికి డోనర్స్ కూడా రెడీగా ఉన్నారు. ఆ డోనర్స్ ని కానీ వారి కుటుంబ సభ్యులు కానీ గౌరవ మర్యాదలతో, వాళ్ళు కోరుకునేది ఒకటే, ఆ గౌరవ మర్యాదలతో చిన్న డోనర్ అయినా పెద్ద డోనర్ అయినా డోనర్స్ అందరూ లిస్ట్ అవుట్ చేసి వాళ్ళని గౌరవించే విధంగా మొత్తం కూడా చూడండి. అదేవిధంగా ఈ యొక్క దేవస్థానం ఏర్పడినప్పటి నుంచి ట్రస్ట్ బోర్డు సభ్యులు ఎవరైతే ఉన్నారో మాజీ వారందరికీ ఒకరోజు సన్మాన కార్యక్రమం పెట్టాం, గతంలో పెట్టాం, మధ్యలో గ్యాప్ వచ్చింది. ఈసారి తప్పకుండా దాన్ని చేద్దాం. వారందరూ కూడా లిస్ట్ అవుట్ చేయండి. అంతిమంగా ట్రస్ట్ బోర్డు సభ్యులు అందరూ కూడా కోరుతున్నా, దయచేసి అందరూ కూడా దేవుడిచ్చే అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.